కాంతార మూవీ ఎంత పెద్ద హిట్ ఇచ్చిందో మనందరికి తెలిసిందే. అలాంటిది Kantara chapter one కూడా మంచి బ్లాక్ బస్టర్ హిట్ అయితే అయింది. ఈ నేపథ్యంలో ఈ మూవీ చూసుకుంటే గనక లెజెండ్ ఖాతాలో అయితే చేరినట్టు తెలుస్తుంది. మరి దీని గురించి విశ్లేషించుకోవడానికి మనతో పాటు senior journalist and doctor Durga Vadlamani గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే మేడం.
నమస్తే అండి.
మేడం, మరి కాంతార మూవీ మంచి బ్లాక్ బస్టర్ హిట్ ఇచ్చిన విషయం మనకు తెలిసిందే. అలాంటిది Kantara chapter one కూడా ఏదైతే rishab shetty నటించిన అండ్ అలాగే దర్శకత్వం వహించిన ఈ మూవీ కూడా మంచి బ్లాక్ బస్టర్ హిట్ అయితే ఇచ్చింది. సో ఈ నేపథ్యంలో ఈ మూవీ చూసుకుంటే గనక ఒక లెజెండ్ ఖాతాలో అయితే చేరినట్టు తెలుస్తుంది. ఏమంటారు మేడం?
అంటే ఈ వీకెండ్ మీకు మీరు చెప్పినట్టుగా కాంతారా వన్ అనే సినిమా చాలా బ్రహ్మాండంగా పుంజుకుంది. శశివదనే, హరి, కానిస్టేబుల్, మటన్ సూప్ ఇట్లా నాలుగు సినిమాలు వచ్చినా కూడా ఈ సినిమాకి ఆక్యుపెన్సీ పెరిగిపోయింది సడన్గా. అయ్యో తగ్గాయి, కొంచెం డల్ అయింది వసూళ్ళు అనుకున్న టైంలో శని ఆదివారాలు మీరు అన్నట్టుగా స్పెషల్ షోస్ కూడా వేశారంటే ఆక్యుపెన్సీ పెంచారు. పెంచడం వల్ల ఏమైందంటే వీళ్ళకి ఇప్పటికే మూడు వందల కోట్లు ఆల్రెడీ వచ్చింది. మూడు వందలు ఏంటి ఐదు వందలు వచ్చింది. ఈ వారంలో ఏడు వందల కోట్లు దాటిపోతుందా, వెయ్యి కోట్లకి చేరుతుందా ఈ సినిమా అనుకుంటున్నారు. మీరు అన్నట్టుగా rishab shetty నటించారు, డైరెక్షను అన్నీ ఆయనదే. డ్యూడు, కే ర్యాంపు, మిత్రమండలి, తెలుసు కదా, ఇలా ఇంకా నాలుగు సినిమాలు రాబోతున్నాయి. అవన్నీ కూడా యూత్ మూవీస్ అని తెలుస్తుంది. సో వీటి ప్రభావం ఏమైనా కొద్దిగా ఉంటుందా? అయితే ఓజీ అయితే బాగానే వెళ్తోందని తెలుస్తుంది. ఇకపోతే అసలు rishab shetty సినిమాలు మనం తీసుకుంటే కనుక ఇప్పుడు ఈ కాంతారాతోటి అతను చాలా పెద్ద ఇల్లు కట్టుకున్నట్టున్నారు. అతను వాళ్ళ ఈ సినిమా షూటింగ్ ఎక్కడైతే జరిగిందో అదే ఊళ్ళో ఆయన కుటుంబంతో సహా ఉన్నారని తెలుస్తుంది. ఇక్కడే కొంతకాలం ఉంటాను అని కూడా చెప్పి వాళ్ళ పిల్లల్ని అక్కడ స్కూల్లో జాయిన్ చేయటం కూడా చేశారు ఆయన. అయితే హిందీ సినిమా బెల్ట్లో కూడా ఈ సినిమా పుంజుకుంటోందిట.
ఓకే.
అందుకని ఇతను అక్కడికి వెళ్ళి సింగిల్ షోస్కి వెళ్ళి అక్కడ పలకరించడం కూడా చేస్తున్నాడు. అయితే భాష విషయంలో మీకు గుర్తుంటే కనుకైతే హిందీలో మాట్లాడుతున్నాడు, హిందీ నేర్చుకుంటున్నాడు. ఓవర్సీస్లో కూడా కొంత పర్వాలేదని తెలుస్తుంది సినిమా. తెలుగు భాష విషయానికి వచ్చేసరికి ఫస్ట్ కన్నడలో మాట్లాడడం ఆయన, తర్వాత భాషదే ఉంది అన్నట్టుగా మాట్లాడాడు.
అవును.
కానీ ఇటీవల కాలంలో సినిమా హిట్ అయ్యాక నేను ఖచ్చితంగా తెలుగు మాట్లాడతాను, తెలుగు నేర్చుకుంటాను అన్నట్టు స్టేట్మెంట్ ఇవ్వటం జరిగింది. అంటే వచ్చే సినిమాకి నేను తెలుగులో మాట్లాడతాను అని చెప్పాడు ఆయన. అంటే నేను అనేది ఏంటంటే మీరు కనుక చూసుకుంటే భాష గురించి మరి కమల్ హాసన్ అప్పుడు అన్నప్పుడు కన్నడ వాళ్ళందరూ గొడవ చేశారు కదా, సినిమా బ్యాన్ చేయమన్నారు, తమిళ నుంచే కన్నడ పుట్టింది అన్నప్పుడు.
అవును.
ఎవరి భాష గొప్పదనం వాళ్ళదేనండి, ఎవరి సంస్కృతి సంప్రదాయాలు వాళ్ళవే, ఎవరి ప్రైడ్ వాళ్ళదే. మనం కంపేర్ చేయక్కర్లేదు, అలాగని తగ్గించక్కర్లే ఏ భాషని.
కానీ మేడం, అంటే ఎక్కడైతే హాలీవుడ్ బాలీవుడ్లో జరిగినప్పుడు హిందీలో మాట్లాడారు ఆయన, అండ్ అలాగే మీరు అన్నట్టు తమిళనాడులో జరిగినప్పుడు తమిళ్లో మాట్లాడారు. ఎందుకు తెలుగులో ప్రీ రిలీజ్ ఈవెంట్ జరిగినప్పుడు కనీసం అట్లీస్ట్ ఒక ఒకటి రెండు పదాలన్న సెంటెన్సెస్ అన్న మాట్లాడాల్సింది కదా, ఎందుకని అవాయిడ్ చేశారంటారు?
ఎందుకంటే తెలుగు వాళ్ళు పెద్ద పట్టించుకోరులే, వీళ్ళు ఏ సినిమా అయినా ఆదరిస్తారు, వీళ్ళకి భాష గురించి పెద్ద అంటే పట్టింపు ఉండదని అనుకుని ఉండొచ్చు.
ఉమ్. ఉమ్.
కానీ అందులోంచి మారాలి తెలుగు వాళ్ళు కూడా, మా భాష గొప్పతనం మాది అని చెప్పుకోవాలి. సో ఇటీవలి కాలంలో కొద్దిగా మార్పు వచ్చింది మనకు, అది సరిపోదు.
ఉమ్, ఉమ్, ఉమ్.
కాకపోతే ఏంటంటే సో భాష అనేది చాలా ముఖ్యం. ఇంకొకటి మన సినిమా ఇండస్ట్రీ తీసుకుంటే అంటే టాలీవుడ్ చాలా పెద్దది కదా, మన వాళ్ళు ఏ సినిమానైనా ఆదరిస్తారు కాబట్టి వాళ్ళు వసూళ్ల కోసం ఆలోచించటం కాదు, మన భాషకు కూడా గౌరవం ఇవ్వాలి వాళ్ళు ఎవరైనా సరే.
ఉమ్. అవును. ఉమ్. ఉమ్, ఉమ్. అవును. ఉమ్.
సో మొత్తం మీద ఇవాళ rishab shetty కాంతారా ఏదైతే ఉందో ఓవర్సీస్లో కూడా చాలా బాగా దూసుకెళ్తుంది.
ఉమ్.
తర్వాత హిందీ బెల్ట్లో కూడా వంద కోట్లు సాధిస్తుంది అంటున్నారు. కన్నడ ఇంక చెప్పక్కర్లా, కన్నడలో అయితే అసలు ఓచకోత అన్నట్టుగానే అంటున్నారు.
అవును. ఉమ్.
తెలుగులో కూడా చాలా బాగా వెళ్తుంది. అంటే సినిమా ఏదైనా కూడా ఒక కొత్తదనాన్ని ప్రజలు ఆదరిస్తారు ఎప్పుడూ కూడా.
ఉమ్.
ఆయన తీసుకున్న కాన్సెప్టు అది గ్రామీణం అనొచ్చు, అట్ the same time అసలు అది నచ్చింది, కొత్తదనంగానే ఉంది అది చెప్పాలంటే.
ఉమ్. ఉమ్, ఉమ్.
అసలు మనం ఊహించిన సినిమాలంతా కూడా హిట్ అవుతున్నాయి కదా.
అవును.
ఇప్పుడు ఇంగ్లీష్ మూవీస్ ఎలా హిట్ అయ్యేవి, అది ఏదైనా మనం చూస్తాం.
ఉమ్.
ఆ రకంగా ఇవాళ ఈ కన్నడ సినిమా అనేది హిట్ అవ్వడం అంటే కన్నడలో ఒక రెండో సినిమా ఇది చెప్పాలంటే, అంటే కాంతారా, కాంతారా వన్ ఇది, అంతకుముందు కేజీఎఫ్, ఇలాంటి సినిమాలు కన్నడ ఇండస్ట్రీని ఒక పెద్ద లెవెల్కి తీసుకెళ్ళాయి.
ఉమ్. ఉమ్, ఉమ్,
తెలుగు వాళ్ళకి ఇవన్నీ సాధారణం అయిపోయాయి, కానీ కన్నడలో మాత్రం అసాధారణంగా ఇప్పుడు హిట్ అవటం జరిగింది.
ఉమ్. ఉమ్.
సినిమాలకి భాషాభేదం లేదనేది మరోసారి ప్రూవ్ అయిందండి.
ఉమ్.
సో కాంతారా హిట్ అనేది అన్ని భాషల్లోనూ హిట్ అవుతోంది.
ఉమ్.
సో వెయ్యి కోట్ల క్లబ్లోకి ఈ సినిమా చేరుతుందని అంటున్నారు.
ఉమ్.
మరి rishab shetty తర్వాత సినిమా ఏముంటుంది అనేది మనం వేచి చూడాలి.
ఉమ్. Okay okay madam, thank you.